నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. ఇక కథలోకి వెళ్దామా? నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 26. ధ్రువ్ చేతిని అందుకుని కార్లో ప్యాసింజర్ సీట్లో కూర్చుంది నభ. అతను ఆమె సీట్ బెల్ట్ పెట్టుకునేదాకా ఆగి అప్పుడు డ్రైవింగ్ సీట్ వైపు నడిచాడు. ఇప్పుడు అతను ముదురు నీలం రంగు జీన్స్, దాని మీద తెల్లని హాఫ్ స్లీవ్ టీషర్ట్లో ఉన్నాడు. ఆమె మోకాళ్ల కిందకి దాటిన ఎర్రని గౌనులో ఉంది. నుదుటిన చిన్న చుక్కలా ఉన్న ఎర్రని బొట్టు, కుడి చేతికి ఎర్ర స్ట్రాప్ వాచ్, కాళ్లకి మ్యాచింగ్ 1 ఇంచ్ హీల్స్తో మొత్తంగా ఎర్ర గులాబీల బొకేలా ఉంది నభ. ఆమె నుంచి వస్తున్న ఇంటిమేట్ పరిమళం అతన్ని వివసుడిని చేస్తుంటే కార్ కిటికీ అద్దాలు కిందకి దించేశాడు. మీరు కొత్తగా ఉన్నారు, అతను కార్ స్టార్ట్ చేసి ముందుకు దూకించగానే అంది. నేనా? ఎలా? నవ్వుతూ అడిగాడు. ఎలా అంటే మీ ఆర్మీ మీసాలని మెలితిప్పి ట్రిమ్ చేశారు, జుట్టు కొంచెం పొడవైంది. ఆలోచిస్తూ అతన్ని పరిశీలనగా చూస్తూ ఒక్కొక్క విషయమే చెప్తోంది నభ సీరియస్గా. అతను నవ్వుతూ వింటున్నాడు. ఎప్పుడూ కుమ్ములాటికి రెడీగా ఉన్నట్టుగా ఉండే మీరు ఈరోజు శాంతికపోతంలా నవ్వుతూ తెల్లగా మెరిసిపోతున్నారు. చేతికి ఉన్న 3 కడియాలు ఇంతకు ముందు లేవు. తను గమనించిన విషయాలని చెప్పింది. కొత్తదనం బావున్నట్టా బాగోలేనట్టా అడిగాడు ఆమె వైపు ఒకసారి చూసి తిరిగి రోడ్డు మీదకి దృష్టిని సారిస్తూ. మిమ్మల్ని ఒక అమ్మాయి కొత్తగా ఉన్నారు అని చెప్పిందంటే అణువణువు పరిశీలించి చూసిందని అర్థం. దానికి అర్థం బావుందనా బాగోలేదనా? ఎదురు ప్రశ్న వేసింది. భలేదానివే, సూటిగా సమాధానం చెప్పకుండా చుట్టూ తిప్పి నీ ప్రశ్నలో నన్నే ఇరికించావే, స్టీరింగ్ వీల్ తిప్పి కుడి చేతి వైపు టర్నింగ్ తీసుకుంటూ అన్నాడు. బీచ్ రోడ్ మీద నుంచి వెళ్తుంటే గాలికి అలలు అలలుగా తేలియాడుతోంది ఆమె బ్రౌన్ కలర్ జుట్టు. నీ జుట్టు చాలా అందంగా ఉంది, ఆరోగ్యంగా కూడా, మన హిందీ హీరోయిన్ డింపుల్ కపాడియా జుట్టులాగా. గాలికి అల్లరిగా చెదురుతున్న ముంగురులని సవరించుకుంటున్న ఆమెతో అన్నాడతను. అబ్బో, మీరు సినిమాలు కూడా చూస్తారా? అడిగింది నవ్వుతూ. ఏ, నేను అలా కనిపించడం లేదా? ఎదురు ప్రశ్న వేశాడు. ఆమె నవ్వేసింది. మీరు మాత్రం చూడగానే ఆర్మీలో మేజర్ లాగానే ఉన్నారు అంది నవ్వుతూ. కల్నల్, సరిదిద్దాడతను.
మేజర్ కంటే కల్నల్ పెద్ద ర్యాంక్ అని అప్పుడే తెలిసిందామెకి. మీ వయసెంత? ఉన్నట్టుండి అడిగింది. అతను ఆశ్చర్యంగా చూశాడు ఆమె వైపు. 28 అన్నాడు. అంత చిన్న వయసులోనే మీరు ఆర్మీలో అంత పెద్ద పొజిషన్కి ఎదగడం గ్రేట్ కదా అంది నవ్వుతూ. అతను ఏమీ మాట్లాడలేదు. అతనికి తను అచీవ్ చేసినది పెద్ద గొప్పగా అనిపించలేదు. తనకన్నా గొప్పవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఆ విషయం చెప్పలేదు అతను. ఒక్క నిమిషం బీచ్ రోడ్లో ఆపండి ప్లీజ్ అంది అతను సమాధానం చెప్పేలోపుగా. అతను ఒక పక్కగా పార్కింగ్ చూసి ఆపగానే డోర్ తీసుకుని దిగి పరుగున మొక్కజొన్న పొత్తులు అమ్మే మామ దగ్గరికి వెళ్ళి 2 కాల్పించి తీసుకుంది. డబ్బులిచ్చి మా అమ్మతో ఏదో అనగానే ఆమె బోసినవ్వులు నవ్వుతూ మెటికలు విరిచింది. నవ్వుకున్నాడు ధ్రువ్. ఈమె ఎక్కడుంటే అక్కడే సందడి, ఈదురుగాలిలా చుట్టేస్తుంది మనుషుల్ని. తనలో కలిపేసుకుంటూ నైరాస్యం, నిస్పృహ అనే భావావేశాలకి స్థానం లేకుండా చేసేస్తుంది. అతను ఆలోచనలో ఉండగానే ఆమె పరుగున వచ్చి కారు ఎక్కి కూర్చుని డోర్ బలంగా వేసింది. అతని చేతికి ఒక పొత్తు అందించింది. అతను అంచు పట్టుకుని గేర్ మార్చి కార్ని ముందుకు దూకించాడు. డ్రైవ్ చేస్తూనే పొత్తుని కొరికాడు అతను. అతని తెల్లని పళ్ళు గింజల్ని కొరుకుతుంటే కళ్ళప్పగించేసింది నభ. తినేటప్పుడు కూడా ఎవరైనా ఇంత అందంగా హాట్గా ఉంటారా? లోలోపల ఆశ్చర్యపోయింది. అతను చిన్నగా గొంతు సవరించుకోవడంతో ఆమె చప్పున చూపు మరల్చుకుంది. మీ పళ్ళు బావుంటాయి. తన నోటిని అదుపు చేసుకునే లోపుగా మాట బయటకొచ్చేసింది. ఏంటి? తను సరిగ్గా విన్నాడో లేదో అర్థం కాలేదు అతనికి. ఆమె నోటిని చేత్తో అదుముకుంది కానీ అతనికి వినిపించనే వినిపించింది. Did you say teeth? తన తెలుగు సరిగ్గా ఉందో లేదో తెలుసుకోవడం కోసం మరొకసారి రెట్టించాడు. ఇక అతనికి జవాబు చెప్పక తప్పదని అర్థమైంది ఆమెకి. బయటకు చూస్తున్నట్టుగా నటించడం వలన ఉపయోగం లేదని గ్రహించింది. ఎస్, మీ పళ్ళ వరుస ముత్యాల్లా తెల్లగా వరుసగా ఉంటాయి అంటున్నాను, ఇబ్బందిగా కదులుతూ చెప్పింది. ఒక్క క్షణం తెల్లబోయినతను అంతలోనే పకపకా నవ్వేశాడు. ఒక్కసారిగా పండిట్ రవిశంకర్ సితార్ విన్నట్టుగా అనిపించింది. ఉస్తాద్ జాకిర్ హుస్సేన్ తబలా వాయిస్తున్నట్టుగా అనుభూతి చెందింది. నాకు ఇంతవరకు ఏ అమ్మాయి ఇలా కాంప్లిమెంట్స్ ఇవ్వలేదు అన్నాడతను నవ్వుతూనే. మీ నవ్వు కూడా బావుంటుంది, గండు తుమ్మెదలు శబ్దం చేస్తున్నట్టు అని నోరు గట్టిగా అదుముకుంది. ఈరోజు తనకేదో అయ్యింది. తనని తాను ఒక ఫూల్లాగా అతని ముందు ప్రొజెక్ట్ చేసుకుంటోంది. తనని తానే తిట్టుకుంది.
I'm sorry అనేసింది మొహం ఎర్రబడుతుండగా. అతను అప్పుడే ఆన్లైన్లో బుక్ చేసిన టికెట్స్ని తన మొబైల్లో చూపిస్తూ కార్ని పార్కింగ్లోకి తీసుకువెళ్ళి మధ్య రోలో పార్క్ చేశాడు. ఆమె దిగబోతూ ఉండగా చేతిని పట్టుకుని ఆపేశాడు. ఒక్క నిమిషం అంటూ. ఆమె ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. ఎదుటి మనిషికి కాంప్లిమెంట్స్ ఇవ్వడం తప్పు విషయం కాదు, అది చాలా మంచి విషయం. పాజిటివిటీని పెంచుతుంది. నీలో నాకు బాగా నచ్చే గుణం అదే నభా. నీ మాటతో ఎదుటి వ్యక్తిలో చిరునవ్వుని వెలికి బయటికి తీసుకువస్తావు. In fact it's the best thing చెప్పి ఆమె కళ్ళలోకి సూటిగా చూసి చిరునవ్వు నవ్వి కిందకి దిగాడు. ఆమె శరీరం ఇంకా చిన్నగా కంపిస్తోంది అతని స్పర్శకి. నభా స్టాప్, మరీ అంత స్పీడొద్దు, ఒకసారి దెబ్బతినున్నావు మనసు గట్టిగా హెచ్చరించింది. అరుణ్కి ధ్రువ్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని తెలిసినా ఆమె ఒక అడుగు వెనక్కి వేసింది. ఎక్కడ వేస్తారు సినిమా? అడిగింది. ధ్రువ్ ఎదురుగా ఉన్న పెద్ద స్క్రీన్ని చూపించాడు. ఓపెన్గా ఉంది. అందరూ కార్లలో కూర్చుని చూడడమే. చల్లని గాలి ఆత్మీయంగా పలకరిస్తుంటే ఆమె చేతులు కట్టుకుని కార్కి ఆనుకుని నిలబడింది. శనివారం కావడంతో 10 కార్ల దాకా ఉన్నాయి అక్కడ. కార్ లోపల కూర్చుని చూస్తావా బయట? అడిగాడు ధ్రువ్. బయట ఎక్కడా? చుట్టూ చూస్తూ అడిగింది. అతను ఆమె ఎదురుగా నిలబడి ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి బలంగా పైకి లేపి బానెట్ మీద కూర్చోబెట్టాడు. అతని భుజాల మీద తన చేతులను అదిమిపెట్టి ఊపిరి బిగబట్టింది నభ. అతను ఆమె పక్కన సెటిల్ అయ్యాడు. అప్పుడే కుర్చీలు తీసుకువచ్చి కార్ల ముందు వేస్తున్నారు. ఒకవేళ కార్ కంఫర్టబుల్గా లేకపోతే వాటిల్లో కూర్చోడానికి. లోపల గ్యాలరీలు కూడా ఉన్నాయి. అంటే కార్లు లేని వాళ్ళు లోపల కుర్చీల్లో కూర్చుని చూడొచ్చు. కార్ సైజుని బట్టి పార్కింగ్ అలాట్ చేస్తున్నారు. వైజాగ్లో ఇలా ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉందని నాకు ఇప్పటిదాకా తెలీదు చెప్పింది ఆశ్చర్యంగా నభ. STBL theatre ఇది. ఇది కాక బాలాజీ డ్రైవింగ్ మూవీ లాంటి థియేటర్లు చాలానే ఉన్నాయి. మనం మనసు పెట్టి వెతకాలంతే అన్నాడు నవ్వుతూ. ఇప్పటికైనా ఏం సినిమానో చెప్తారా? అడిగింది నవ్వుతూ. అతను నవ్వాడు. నాకు కూడా తెలీదు. నీతో కలిసి సమయం గడపాలని అనుకున్నాను. పేరు చూడలేదు, టికెట్స్ తీసేసుకున్నాను చెప్పాడు నవ్వుతూ. ఆమె ఉత్సాహంగా చుట్టూ చూస్తూ కూర్చుంది. అంతకంతకీ గాలి చల్లగా మారుతూ ఉండడంతో ఆమె అతని దగ్గరికి ఒదిగి కూర్చుంది. మెల్లగా చీకటి పడగానే తెర మీద లైట్లు వెలిగాయి.
మేజర్ సినిమా టైటిల్ పడగానే ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుని పక్కున నవ్వుకున్నారు కాకతాళీయానికి. సినిమా మొదలైంది. ప్రారంభమే కళ్ళనీళ్లు తెప్పించింది నభకి. గట్టిగా ధ్రువ్ చేతిని పట్టుకుంది. అప్రయత్నంగానే ఆమె భుజాల చుట్టూ చేతిని వేశాడు ధ్రువ్. ఇద్దరూ పూర్తిగా సినిమాలో లీనమైపోయారు. గాలి కొద్దిగా విసురుగా వీచడం కూడా గమనించలేదు ఇద్దరు. సినిమా మధ్యలో ఆమె అప్రయత్నంగానే అతని చేతి చుట్టూ తన చేతిని చుట్టింది. హీరో హీరోయిన్లు మాత్రమే కాదు, తల్లిదండ్రులు కూడా పోటాపోటీగా నటిస్తున్నారు. ఇంటర్వెల్ అవ్వడం, సినిమా తిరిగి మొదలవడం కూడా తెలియలేదు ఆమెకి. సినిమాలో అంత ఇన్వాల్వ్ అయిపోయింది. కొద్దిసేపటికి చినుకులు పడడం మొదలైంది. నభ, వర్షం పడుతోంది, కారులో కూర్చుందామా అడిగాడు. ఆమె తల అడ్డంగా ఊపింది కళ్ళు గట్టిగా తుడుచుకుంటూ. అది కేవలం సినిమా మాత్రమే అని చెప్పలేకపోయాడు ధ్రువ్. ప్రతి సైనికుడి జీవితం అలా థ్రిల్లింగ్గా ఉండకపోయినా అవకాశం వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు. అతను కళ్ళు మూసుకున్నాడు. అతను తను పాల్గొన్న చివరి మిషన్ గుర్తు తెచ్చుకున్నాడు, దాని పర్యవసానం కూడా. ఇంతలో నభ వెక్కి వెక్కి ఏడవడం వినిపించి తన ఆలోచనల నుంచి బయటికి వచ్చాడు ధ్రువ్. వాయ్, మనిషి బ్రతికి ఉన్నప్పుడు దెబ్బలాడుతాం, గొడవ పడతాం, అలుగుతాం. కానీ చనిపోయాక తీపి జ్ఞాపకాల గురించి మాట్లాడుతాం. జీవితాంతం ఆ గిల్ట్ని మోస్తూనే ఉంటాం. ముఖ్యంగా సైన్యంలో పనిచేసే వాళ్ళ జీవితాలు ఎంత అనిశ్చితమో తెలిసి కూడా ఎందుకు ఇగోలికి పోవడం? వెక్కి వెక్కి ఏడుస్తూ అడిగింది. అతని కళ్ళలో తన ప్రశ్నకి సమాధానం వెతుక్కుంటోంది నభ. ఇంతలో దేవుడు తన అందమైన సృష్టికి ఫోటోలు తీసుకుంటున్నాడా అన్నట్టుగా మెరుపులు వెనువెంటనే ఉరుములు మొదలయ్యాయి. క్లైమాక్స్ ఫైట్ జరుగుతోంది సినిమాలో. ఆర్మీలో ఉన్నవాడు మాత్రమే సైనికుడు కాదు నభ. గుండె ధైర్యంతో సమస్యని ఎదిరించే ప్రతి వ్యక్తి ఒక సైనికుడే. అదే ఈ సినిమా మనకి చెప్పేది. సినిమా పూర్తయ్యాక ధారగా పడుతున్న వర్షంలో తడుస్తూనే నిలబడిన నభకి చెప్పాడు ధ్రువ్. ఆమె అతని వైపు ఒక అడుగు వెయ్యబోయి అతి కష్టం మీద తనని తాను ఆపుకుంది. మెల్లగా కార్ డోర్ తీసుకుని లోపల కూర్చుంది. అతను అలానే నిలబడి ఉన్నాడు వర్షంలో. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని చెప్పడం మర్చిపోకండి.